Rowdy star Vijay Deverakonda, Satyadev, Bhagyashree Borse combination లో కింగ్డమ్ వచ్చింది. వరల్డ్ వైడ్ గా రిలీజ్ అయింది. ఇదేదో కుమ్మేస్తుంది, దుమ్ము దులిపేస్తుందన్న ప్రొడ్యూసర్ నాగవంశీ మాటలు తోటాలు రబ్బర్ తోటాల్లా మారిపోయాయి. గౌతమ్ తిన్ననూరి ఏదో ఎమోషనల్ డ్రామాలు బాగా తీస్తాడని జెర్సీ చూసిన వాళ్ళంతా అనుకున్నారు. కానీ కింగ్డమ్ మూవీ విషయంలో డ్రామా ఉంది కానీ ఎమోషనే మిస్ అయిందని సెటైర్లు పేలుతున్నాయి. రౌడీ స్టార్ అంటే జనాల్లో వ్యతిరేకత ఉందని, తనని హేట్ చేసే వాళ్ల వల్లే తన కెరియర్ కొలాప్స్ అవుతుందన్న మాట ఉత్తుత్తి మాటే అని తేలింది. కారణం, కింగ్డమ్ కాస్త కింగ్ డమ్మీ అయ్యింది. చాలా మందికి విజయ్ దేవరకొండలో నటుడంటే చాలా ఇష్టం. కానీ తన యాటిట్యూడ్ వల్ల తనంటేనే కొందరికి కోపం. కానీ వీటికి ఏమాత్రం సంబంధం లేకుండా కంటెంట్ బాగుంటే బాక్స్ ఆఫీస్ కరుణిస్తుంది, లేదంటే కాటేస్తుంది. ఇక్కడ కంటెంటే కొంపముంచిందా? ఇది మరో కేజీఎఫ్, మరో దేవరా, మరో ఛత్రపతి అన్నారు. అందులో నిజమున్నా వాటిలా ఇది హిట్ కాదు, వాటికి డ్యామేజ్డ్ వర్షన్ అన్న మాటనే ఎక్కువ వినిపిస్తుందా? విజయ్ సత్యదేవ్ పర్ఫార్మెన్స్ తప్ప ఈ మూవీలో ఏమి లేదా? Take a look.
Vijay Deverakonda నిజంగా పర్ఫార్మెన్స్లో అనకొండ అంటారు. కానీ అనకొండకి ఆకలిస్తే ఫుడ్ దొరకాలి, లేదంటే అనకొండ కూడా తొండలా మిగిలిపోవాల్సిందే. ఎగ్జాక్ట్గా కింగ్డమ్ మూవీ చూశాక చాలా మంది నుంచి ఇలాంటి స్పందనే వస్తుంది. విజయ్ దేవరకొండ యాటిట్యూడ్ వల్లే చాలా మంది హేటర్స్ ఉన్నారంటారు. కానీ అంతకంటే దిక్కుమాలిన మాటలతో చాలా మంది వివాదాల్లో ఇరుక్కున్నారు. అయినా వాళ్ళ సినిమాలు ఆడట్లేదా? దానికి కారణం మూవీలో మ్యాటర్ ఉండాలి. అదుంటే అందులో ఎవరున్నారనేది ఎవరూ పట్టించుకోరు. కొంతవరకు యాంటీ ఫ్యాన్స్, హేటర్స్ వల్ల ఎవరి మూవీకైనా డ్యామేజ్ జరగచ్చు. కానీ బాక్సాఫీసే మూసుకుపోయేంత పరిస్థితి మాత్రం సినిమాలో మ్యాటర్ లేకే జరుగుతుంది. అలా కింగ్డమ్ కాస్త కింగ్ డమ్మీగా మారింది. ఎప్పుడో దూరమైన అన్నను తిరిగి తెచ్చుకునేందుకు స్పైగా మారిన ఓ కానిస్టేబుల్ ఎలా అయితే ఒక గ్రూప్లో కలవబోతాడో అలానే తను ఆ కింగ్డమ్కి రాజయ్యే పరిస్థితి వస్తుంది. ఇదేం కొత్త పాయింటే కాదు. మేకింగ్లోనూ కథనంలోనూ కొత్తదనం ఉందా అంటే భూతద్దం పెట్టి వెతికినా దొరకదు. జెర్సీ లాంటి మూవీ తీసిన గౌతమ్ తిన్ననూరి అనవసరంగా మాస్ డైరెక్టర్ అవ్వాలనుకున్నాడో లేదంటే తనకి కూడా పాన్ ఇండియా పిచ్చి పట్టుకుందో కానీ కథతో వెదని పెట్టి ఏమాత్రం అతకని ఎమోషన్స్తో గేమ్ ఆడాడు. ఇదేదో అన్నదమ్ముల ఎమోషనల్ డ్రామాగా ఉంటుందనుకుంటే డ్రామా ఉంది కానీ ఆడియన్స్కే ఎమోషన్ కనెక్ట్ కావట్లేదు. సింపుల్గా చెప్పాలంటే ఛత్రపతి మూవీని కేజీఎఫ్ స్టైల్లో డ్యామేజ్డ్గా తీస్తే అదే కింగ్డమ్ అంటున్నారు. ఇందులో ఏదైనా బాగుంది అంటే అది చాలామంది హేటర్స్ని నచ్చినదే విజయ్ దేవరకొండ పర్ఫార్మెన్స్. తను మాత్రం పాత్రలో పాతుకుపోయాడు. సత్యదేవ్ తన పాత్ర పరిధి మేరకు చాలా బాగా యాక్ట్ చేశాడు. అనిరుద్ అరవరుద్దుడే తప్ప మ్యూజిక్లో మ్యాజిక్ లేదు. కేజీఎఫ్ పిచ్చిలో ఈ సినిమా తీసి గౌతమ్ తిన్ననూరి గాడి తప్పినట్టే కనిపిస్తున్నాడు. మొదటి ఆటకే మ్యాటర్ అందరికీ అర్థమైపోయింది. రౌడీ స్టార్ ఈసారైనా మరి అర్జున్ రెడ్డి రేంజ్లో కాకపోయినా గీతా గోవిందం పెళ్లి చూపుల స్టైల్లో డీసెంట్ హిట్ కొట్టాలనుకున్నారు. కానీ కథలో కదిలించే ఎమోషన్ మిస్ అవ్వటంతో కింగ్డమ్ కాస్త కింగ్ డమ్మీగా మారింది.